అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
Afzalgunj కాల్పుల కేసులో బిగ్ టర్న్ చోటు చేసుకుంది. బీదర్ రాబరీ దొంగలను పట్టుకునేందుకు పోలీసులు అనువనువున జల్లెడ పడుతున్నారు. కాల్పులు జరిపింది బీహార్కి చెందిన మనీష్గా ఇప్పటికే గుర్తించారు. బీహార్కి చెందిన మరో నిందితుడితో కలిసి మనీష్ బీహార్, ఛత్తీస్గఢ్, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలలో దోపిడీలకు తెగబడుతున్నట్లుగా హైదరాబాద్ పోలీసులు గుర్తించారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా నిందితుల కదలికలను పోలీసులు కనిపెట్టారు. అఫ్జల్గంజ్లో కాల్పులు జరిపిన దొంగలు నేరుగా ఆటోలో సికింద్రాబాద్కు వెళ్లినట్లుగా గుర్తించారు. రైల్వే స్టేషన్ సమీపంలో బట్టలు, బ్యాగులు కొన్నారు. ఆ తర్వాత తిరుమలగిరి ఏరియాలో బట్టలు మార్చుకుని బ్యాగులను చేంజ్ చేశారు. మదీనాలో కొన్న ట్రాలీ బ్యాగ్స్ను అక్కడే వదిలేసి పారిపోయారు. తిరుమలగిరిలో ఖాళీ ట్రాలీ బ్యాగులను పోలీసులు స్వాధీనం చేసుకుని పరిశీలించారు. అయితే సుచిత్ర వైపు నిందితులు పరారైనట్లుగా పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. తొంభై మూడు లక్షల డబ్బుతో ఉన్న బ్యాగ్ని చేత్తో పట్టుకొని మోయడం కష్టంగా ఉండడంతో ట్రాలీ బ్యాగ్ ఖరీదు చేయాలని నిందితులు అనుకున్నారు. అవి ఎక్కడ దొరుకుతాయంటూ ట్రావెల్స్ సిబ్బందిని అడిగారు. మదీనా ప్రాంతంలో దుకాణాలు ఉన్నాయని చెప్పగా అక్కడకు వెళ్లి రెండు ట్రాలీ బ్యాగ్స్ కొన్నారు. మూసీ నది సమీపంలో లేదా పబ్లిక్ టాయిలెట్లోకి వెళ్లి పెద్ద బ్యాగులో ఉన్న నగదును ఓ ట్రాలీలోకి మార్చారు. మరో దాంట్లో కొన్ని బట్టలు, హెల్మెట్ పెట్టారు. బ్యాగ్ ప్యాక్లో మాత్రం తుపాకీ దాచి ఉంచారు. బీదర్ రాబరీ తర్వాత హైదరాబాద్ చేరుకున్న దొంగలు రోషన్ ట్రావెల్స్లో బస్సెక్కి రాయ్పూర్ వెళ్దామనుకున్నారు. ఈ ట్రావెల్స్ అఫ్జల్గంజ్ బస్ స్టాప్లోనే ఉంటుంది. అక్కడ మినీ బస్సుల్ని ఆపడానికి అవకాశం లేకపోవడంతో ప్రయాణికుల్ని ట్రావెల్స్ బస్సుల వరకు చేర్చే మినీ బస్సుల్ని సమీపంలో ఉన్న మెట్రో ట్రావెల్స్ వద్ద ఆపుతారు. గురువారం కూడా అలానే ఆగడంతో రోషన్ ట్రావెల్స్ నుంచి మిగిలిన ప్రయాణికులు, ఇద్దరు దొంగలు, వీళ్ళని పట్టుకోవడానికి వచ్చిన ఇద్దరు బీదర్ పోలీసులు ఆ బస్సు ఎక్కారు. బస్సులో ప్రయాణికుల లగేజీ తనిఖీ చేస్తున్న ట్రావెల్స్ ఉద్యోగి జహాంగీర్ దుండగుల ఓ ట్రాలీని తెరిచి చూసి హెల్మెట్, వస్త్రాలు గుర్తించారు. రెండవది తెరవడానికి ప్రయత్నిస్తుండగా అందులో నగదు ఉండడంతో ఓ దొంగ తన బ్యాగ్ ప్యాక్ నుంచి తుపాకీ బయటకు తీసి ఒక రౌండ్ కాల్చాడు. ఈ శబ్దం విన్న బస్ డ్రైవర్ తొలుత టైరు పగిలిందనుకొని కిందకు దిగాడు. అదే అదనుగా ఇద్దరు దొంగలు తమ ట్రాలీతో సహా కిందకు దిగి ట్రాఫిక్ రాంగ్ సైడ్లో నడుచుకుంటూ వెళ్లారు. ఈ నిందితులు వారం క్రితం నుండి వివిధ ప్రాంతాలలో దోపిడీలు నిర్వహించినట్లుగా సమాచారం. గతంలో కూడా మనీష్ పై హత్య, దోపిడీల కేసులు నమోదయ్యాయి. అతనిపై బీహార్ ప్రభుత్వం రివార్డు కూడా ప్రకటించింది. ప్రస్తుతం మనీష్ పై వేటకు కృషి చేస్తున్న పోలీసులు నాలుగు రాష్ట్రాలలో గాలింపు చర్యలు చేపట్టారు. తెలంగాణ, బీహార్, కర్ణాటక, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలలో మనీష్ కోసం పోలీసులు వేట కొనసాగిస్తున్నారు. కాగా కర్ణాటక రాష్ట్రంలోని బీదర్లో పట్టపగలే ఏటీఎంలో డబ్బు లోడ్ చేసేందుకు వచ్చిన ఇద్దరు సెక్యూరిటీ సిబ్బందిపై మనీష్ గ్యాంగ్ కాల్పులకు తెగబడింది. ఈ దాడిలో ఇద్దరు సిబ్బంది అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. అనంతరం దొంగలు క్యాష్ బాక్స్తో బైక్పై హైదరాబాద్ చేరుకున్నారు. అఫ్జల్గంజ్ నుంచి ప్రైవేటు ట్రావెల్స్ బస్సులో రాయ్పూర్నకు పారిపోయేందుకు యత్నించారు. కానీ ట్రావెల్స్ సిబ్బంది వారి బ్యాగులను చెక్ చేయగా పెద్ద మొత్తంలో క్యాష్ని చూసి మీరెవరని ప్రశ్నించడంతో వారిపై రెండు రౌండ్ల కాల్పులు జరిపి అక్కడి నుంచి ఉడాయించారు. ప్రస్తుతం ఆ ఇద్దరు నిందితుల కోసం పోలీసులు నగరమంతా జల్లెడ పడుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.